పదంకి బ్రాంచ్ కన్నా పద్దెనిమిది వైద్య దగ్గర నుంచి ప్రకాశం జిల్లా స్టార్ట్ అవుతారు అంటే ఇక్కడ నుంచి ముప్పై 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 ఐదు కిలోమీటర్ల కిందకి నీళ్ళు వెళ్ళాలి దాదాపు లక్ష ఎనభై వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వాలన్నమాట ఇక్కడ ఖచ్చితంగా మాకు పన్నెండు వందల క్యూసెక్ నీళ్లు వస్తే గానీ కిందకి వెళ్ళవు చాలా చోట్ల గడిచిన ఐదు సంవత్సరాల నుంచి షీల్ రిమూవ్ చేయపోవటం గానీ షటర్ పెట్టకపోవటం వల్ల చాలా నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయి భజన చాట ఏమన్నా కలవల్ కట్టలు బయటకు వెళ్ళిపోతున్నాయి షటర్ లేని చాట నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోయి ఒక మేజర్ కి లాగేస్తున్నాయి అన్నమాట దానికోసం ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళని ఈ అధికారులు అందరూ పిలిచి మీటింగ్ పెట్టుకున్నాం ఇమీడియట్ గా షీల్ రిమూవ్ చేయమని చెప్పాం ఇమిడియట్ గా షటర్ లేని సార్ షటర్లు రెడీ చేసి ఇమిడియట్ గా ఒక ఈ వారంలో మొత్తం పెట్టేసి కాలవ పనులు పూర్తి పూర్తిగా చేయాలి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు దానికోసం ఈ కార్యక్రమం అది ఇప్పుడు కూడా ఒక రిజర్వాయర్ అయిపోయింది అక్కడ నుంచి కలవ చేయటం కార్యక్రమం రెండో రిజర్వాయర్ కలవ చేసే కార్యక్రమం అయిపోయింది గడిచిన ప్రభుత్వం రెండో రిజర్వాయర్ కి మేము కోర్టులో ఫైట్ చేసి కొట్టేపిస్తే మళ్ళీ మళ్ళీ రైతులకి నష్టపరిహారం సరైన నష్టపరిహారం ఇవ్వడం మళ్ళీ రైతులు కోర్టుకు వెళ్ళారన్నమాట మాకు ఏదైతే భూమికి మంచి నష్టపరిహారం ఇస్తే కానీ మేము ఇవ్వమని చెప్పేయారు దాని మీద కోర్టు కూడా ఫాలోఅప్ అప్ చేస్తాం చేస్తాము వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఫస్ట్ రిజర్వాయర్కి కురిసిపాడులో ఉండే రిజర్వాయర్కి నీళ్లు పెట్టించే కార్యక్రమం అయితే మాత్రం వచ్చే సంవత్సరం పెడతాం దాని కింద ఎనభై ఐదు కోట్ల రూపాయలు ముంపు గ్రామాలు ఉన్నాయి రెండు గ్రామాలు కురిసిపాడు కురిసిపాడు కింద ఇంకొక గ్రామం ఉంది తూర్పు ఉంది ఈ సంవత్సరం దాన్ని కూడా తీసుకొని ఆ డబ్బులు చెల్లించి రైతులకి ఒక లో నీళ్ళు నింపుతాం అట్లానే భవనాశి కూడా ఆ రాయబడింది కొండ రాయిబడింది అనమాట కొండ రాయబడింది ఆఫీస్ వెళ్ళిపోయారు వరకు దాన్ని కూడా రీఎస్టేట్ చేయమని చెప్పాను తొందరలోనే దాన్ని కూడా స్టార్ట్ చేపిస్తాం ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం గుళ్ళకమ్మ గేట్లు పెట్టలేకపోయారు విరిగిపోతే ఆ గేట్లు ఇప్పుడు పది గేట్లు పెట్టి ఒక రెండు గేట్లు పెట్టాలి గేట్లు పెట్టి నీళ్ళు నింపాలి నీళ్లు నింపి అక్కడ ఉన్న తొంభై వేల ఎకరానికి నీళ్లు అందించాలి అదే విధంగా సాగరాయి కట్ కింద నీళ్లు తీసుకురావాలి నీళ్లు ప్రతి ఎకరాకి నీళ్లు అందిస్తాలి రైతులకు పంట పండించే కార్యక్రమం చేస్తాం